రాజకీయ నాయకుడు మా తాతదో మా ఎవరిదో మా రిలేషన్ కాదండి, ఒక స్వతంత్ర దేశ mahatma gandhi విగ్రహానికి ఎక్కడొకటి మేము ఏంటి అడుగుతున్న రిక్వెస్ట్, ఒక 4 అడుగులు ప్లేస్ ఇవ్వండి. దాని తగ్గ నిత్యం మనం వాడుతున్న కరెన్సీ నోటు మీద mahatma gandhi విగ్రహం అంటే అలాంటి mahatma gandhi విగ్రహానికి గాజువాకలో 4 అడుగులు చోటు ఎందుకు ఇవ్వట్లేదని.
గాజువాకలో గాంధీకి చోటు లేదు, మీరు వింటుంది నిజమే. అసలు ఏం జరిగింది గాంధీ విగ్రహం ఏర్పాటు వెనకాతల అధికారులు ఎందుకు ఇంత అలసత్వం వహిస్తున్నారు? ఆ జాగ్రత్త సీను మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి, గాంధీ విగ్రహ ఏర్పాటుకి ఎందుకు అన్ని సంవత్సరాల నుండి మీకు అంత టైం పడుతుంది? ఇప్పటికీ ఎటువంటి అనుమతులు లేవు. ఒక జాతిపిత అయినటువంటి గాంధీ విగ్రహానికి పెట్టడానికి అధికారులు ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు?
2018 జనవరి 30 గాంధీ వర్ధంతి సందర్భంగా జనవరి 22 మరి గాజువాక మాజీ శాసనసభ మన పల్లా శ్రీనివాస్ గారికి గతంలో వినతి పత్రం కానీ immediately forward zonal commissioner forward చేయడం జరిగింది. ఎవరు గాంధీ విగ్రహాన్ని తీస్తారని సంకోచిస్తూ వంటిల్లు జంక్షన్ రద్దీగుణ ఏరియాలో మన గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసాం. ఉదయం 9 గంటలకు ఓపెనింగ్ అనుకుంటే మార్నింగ్ 7 o'clock వచ్చి జీవీఎంసీ సిబ్బంది, కొంతమంది సిబ్బంది జీవీఎంసీ దిమ్మను ధ్వంసం చేసి విగ్రహాన్ని తీసుకెళ్లి నేటికి స్టోర్ రూమ్లో పడేసి 5 సంవత్సరాలు గడుస్తున్నా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సుమారు జోనల్ కమిషనర్ గారికి కానీ మన మహానగర మెయిన్ కమిషనర్ కానీ కలెక్టర్ గారికి చాలా వినతిపత్ర ప్రజాప్రతినిధులకు ఇవ్వడం జరిగింది. లేటెస్ట్ ఒక 6 నెలల బ్యాక్ మరి జీవీఎం స్టోర్ రూమ్ నుంచి మరి కలెక్టర్ గారికి గట్టిగా నిరసన తెలపగానే మరి కలెక్టర్ గారు స్పందించి మా విగ్రహం మాకు సొంత నిధులతో ఏర్పడిన విగ్రహాన్ని మాకు ఇప్పించాల్సిన జోనల్ కమిషనర్ గారికి ఆర్డర్ చేయడం జరిగింది. మా
ఇప్పటి వరకు ఎన్ని వినతి పత్రాలు ఇచ్చారు గవర్నమెంట్ అధికారులు, కలెక్టర్ కానీ జోనల్ కమిషనర్ కానీ?
సుమారు ఒక 70-80 వినతిపత్రం అందజేయడం, కానీ ఈ వినతిపత్రాలు ఒక ఫైల్గా ఏర్పాటు చేయడం జరిగింది. నిత్యం న్యూస్లో కూడా ఏదో ఒక రోజున ఈరోజు 6 సంవత్సరాలు మీడియా మిత్రులు ఎప్పుడు అధికారుల దృష్టి కానీ ప్రజాప్రతినిధుల దృష్టి కానీ మీడియా ద్వారా ఈ యొక్క గాంధీ విగ్రహాన్ని చెప్పిన ఎవరో నిమ్మక నీరట్టు వ్యవహరిస్తున్నారండి.
ఇది దీని మీద ఏ విధమైన పోరాటం చేయబోతున్నారు? ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే కానీ మాజీ శాసనసభ్యులు కానీ, గాంధీ అంటే ఒక రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తి కాదు, అందరూ రావాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఇప్పుడు వరకు ఉన్న రాజకీయ నాయకుల నుంచి మీకు ఎటువంటి సపోర్ట్ వచ్చింది? ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు ఈ విగ్రహ ఏర్పాటు విషయంలో?
మరి గతంలో పల్లా శ్రీనివాస్ గారు లెటర్ ఇవ్వడం జరిగింది, సానుకూలంగా స్పందించినట్టు తెలిసింది. ఇదే విధంగా మరి ప్రస్తుత శాసనసభ్యులు నాగిరెడ్డి గారు కూడా మరి లెటర్ మరి ఎమ్మెల్యే గారి లెటర్ మరి కలెక్టర్ గారు ఫార్వర్డ్ చేయడం జరిగింది. మరి ఎవరు ఈ విషయంలో సంకోచిస్తున్నారో మరి తెలియట్లేదు. దయించి అధికారులకి ఒకటే చెప్పదలుచుకుంటున్నాం, 2018 నుంచి ఈ రోజు వరకు నిరసనలు కానీ చాలా ధర్నాలు చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, గాజువాక నియోజకవర్గంలో ఆర్టీఐగా 2005 సమాచార హక్కు చట్ట ప్రకారం గాజువాకలో 75 విగ్రహాలకి స్వయంగా జీవీఎంసీ సిబ్బంది అనుమతులు లేవని చెప్తున్నారు. ఇదే కాకుండా లేటెస్ట్గా ఒక 20 విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు. మరి అలాంటి గాంధీ స్వతంత్ర తెచ్చిన mahatma gandhi విగ్రహానికి ఎందుకు 4 అడుగులు చోటు గాజువాకలో ఇవ్వలేదని సందర్భం తెలియజేసుకుంటాం.
gandhi విగ్రహాన్ని ఏర్పాటు చేయకపోతే ఏ విధమైన పోరాటం చేయబోతున్నారు? ఆల్రెడీ 75 విగ్రహాలకి అనుమతులు లేవని చెప్తున్నారు. ఆర్టీఐ ద్వారా మీరు సమాచారం తెచ్చుకున్నానని చెప్తున్నారు. దీని మీద ఏ విధంగా పోరాడబోతున్నారు?
ఇప్పుడు
అంటే ఇప్పుడు gandhi విగ్రహ ఏర్పాటు చేస్తే మీరు ఊరుకుంటారా, లేకపోతే దీన్ని ఏ విధమైన న్యాయ పోరాటం కానీ అటువంటి దిశగా తీసుకెళ్లే ఆలోచనలు ఏమైనా ఉన్నారు మీరు?
ఆల్రెడీ ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది, చేద్దాం చేద్దాం అని చెప్తున్నారు. కానీ ఈ ఒక 2-3 నెలలు ఎలక్షన్ వస్తే మరి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వస్తుందో మనకు తెలియదండి. దయచేసి మనం చెప్తున్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక స్వతంత్ర దేశ సమరయోధుడికి 4 అడుగు 5 అడుగుల విగ్రహానికి చోటు ఇవ్వట్లు, అలాంటిది రాజకీయ నాయకుడు అంటే ఒక mahatma gandhi ఒక రాజకీయ పార్టీ సంబంధించిన నాయకుడేమో కానీ సంకోచిస్తున్నారు. ఇదే విధంగా నిత్యం మనం వాడుతున్న కరెన్సీ నోటు మీద mahatma gandhi విగ్రహం అంటే అలాంటి mahatma gandhi విగ్రహానికి గాజువాకలో 4 అడుగులు చోటు ఎందుకు ఇవ్వట్లేదని ఈ సందర్భంగా ఇదే విధంగా రానున్న రోజుల్లో ఈ యొక్క విగ్రహానికి అనుమతి లేదు, గతంలో నిరాదీక్ష చేద్దానికి మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు సహకరిస్తున్నారు. అనుమతులు లేవని, అనుమతులు రాలేదని అప్లై చేసి అనుమతులు లేవని చెప్పారు. ముందు ముందు అనుమతుల గురించి కూడా నిరాహార దీక్షకి చేస్తామని సందర్భంలో విగ్రహాన్ని త్వరలో ఏర్పాటు చేస్తే ఓకే, లేకపోతే నిరాహార దీక్ష చేస్తాం. ఈ విధంగా సందర్భం తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు ప్రస్తుత రాజకీయ పార్టీ నాయకులు ఏమంటున్నారు విగ్రహ ఏర్పాటుకి? మీరు వెళ్ళారు కదా ఎమ్మెల్యే గారి దగ్గరికి కానీ,
ఈ ఎమ్మెల్యే గారు చెప్పడం ఏంటంటే ఏర్పాటు చేద్దామని చెప్తున్నారు. కానీ మరి అధికారులు మరి మరి మేము ఒక రాజకీయ నాయకుడు, మా తాద్దాం మా ఎవరిదో మా రిలేషన్ కాదండి, ఒక స్వతంత్ర దేశ mahatma gandhi విగ్రహానికి ఎక్కడొకటి మేము ఏంటంటే అడుగుతున్న రిక్వెస్ట్ ఒక 4 అడుగులు ప్లేస్ ఇవ్వండి, దాని తగ్గ ఆ రైలింగ్ కానీ దానికి mahatma gandhi మొత్తం ఖర్చులు. చాలామంది ఒకటి చెప్తున్నాను, నా విగ్రహం ఈ gandhi విగ్రహాన్ని ఏర్పాటు చేసి నాకు పేరు వస్తుందని అనుకోద్దండి. ఈ విగ్రహాన్ని ఎవరు ఏర్పాటు చేసి నెలకొల్పుతారో ఆ ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, వాళ్ళకే పేరుంటుంది. ఈ సందర్భం తెలియజేస్తాం. చిరస్థాయిలు రానున్న భవిష్యత్తులో స్వతంత్ర సమరయోధ విగ్రహాలు అణిచిపోయి రాజకీయ నాయకుల విగ్రహాలు ఎక్కువగా వచ్చే అవకాశం కూడా ఉంటాయని సందర్భం తెలియజేసుకున్నాం.
ఈ విగ్రహ ఏర్పాటుకి మీకు ఎంత ఖర్చు అయింది సుమారుగా? ఎన్ని లక్ష
సుమారు గతంలో విగ్రహానికి 75,000 రూపాయలు పెట్టి మన అనకాపల్లి చేయించడం జరిగింది. ఇదే దిమ్మ కూడా ఇమీడియట్లీ మరి ప్రజాప్రతినిధులు కొంతమంది కట్టమంటే కట్టామండి. సుమారు 1 లక్ష రూపాయల దాకా అయ్యింది. అది తొలగించడం కూడా జరిగింది.
దీని అయితే మీరు ప్రస్తుతం ఉన్న జోనల్ కమిషనర్కి కానీ కలెక్టర్ గారికి కానీ అనేక వినతి పత్రాలు ఇచ్చారు. అయినప్పటికీ ఎటువంటి స్పందన కరువైందనేసి మీరు చెప్తున్నారు. దాని మీద మీకు ఎటువంటి రిప్లైలు అందాయి ఆ వినతి పత్రాలకు కానీ మీరు ఇచ్చిన కంప్లైంట్లకు కానీ?
మరి స్పందనలో కూడా అప్లై చేయడం గతంలో ఏపీ సీఎం కైజా ల్యాబ్లో చంద్రబాబు కూడా మన మెయిల్ పెట్టడం జరిగింది. లేటెస్ట్గా ఒక 3 months back మన వైఎస్ జగన్మోహన్ సీఎం గారి యాప్ కూడా ఈ యొక్క విగ్రహానికి అనుమతులు ఇవ్వాలని తాడేపల్లి కూడా మెయిల్ కూడా చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు కూడా మెయిల్ పెట్టడం జరిగింది. దయించి అధికారులు మరి ఏ ప్రజాప్రతినిధులు మాకు పేరు వస్తుందని కాదని దయించి ఉన్నత అధికారులు కానీ సోషల్ మీడియా ద్వారా ఒక సీఎం గారి దృష్టికి కానీ ఇలాగ సంబంధిత అధికారులు చేరవేరేలాగా ఈ వీడియో చేయాలని ఈ సందర్భం తెలియజేసుకుంటాం.
mahatma gandhi అంటే ఒక దేశానికి, మన భారతదేశానికే జాతిపిత, అంటే దేశానికి పెద్ద దిక్కు. అటువంటి జాతిపితకి ఈ విధమైన అన్యాయాలు జరుగుతూ ఉండడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు మీ దృష్టిలో?
ఇప్పుడు అన్యాయం జరుగుతుందని కానీ ఇప్పుడు మన గాజువాక వీధికి ఒక రాజకీయ నాయకుల విగ్రహాలు ఉన్నాయి. మనకి ఎందుకు మేము పెట్టదలుచుకున్న gandhi విగ్రహానికి గాజువాక కాన్స్టిట్యున్సీలో ఒక జీవీఎంసీ దగ్గర ఒక gandhi విగ్రహం ఉందండి. అదేవిధంగా మన గంగవరం పోటుకెళ్ళే దగ్గర ఒకటి ఉంది, ఒక విగ్రహం ఉంది. గాజువాక పరిసర ప్రాంతాల్లో ఒక విగ్రహం ఏర్పాటు చేయాలని దృఢ సంకల్పంతో మేము గాజువాక mahatma gandhi ఆశయాలతో చాలా సేవా కార్యక్రమం చేయడం, అందులో mahatma gandhi స్వతంత్ర mahatma gandhi విగ్రహం ఏర్పాటు చేయడం మా సొంత నిధులతో మా వంతు ఈ రోజు వరకు పూర్తి కృషి చేస్తున్నట్టు తెలియజేసుకున్నాం.
అది mahatma gandhi విగ్రహ ఏర్పాటు చేయకపోతే దీని మీద అమర నిరాహార దీక్ష కూర్చుంటానని ప్రముఖ సామాజిక కార్యకర్త జాగ్రత్త శ్రీను తెలియజేస్తారు. రాజకీయ పార్టీలకి అందరూ అతీతంగా వచ్చి భారత జాతిపిత అయినటువంటి మహాత్ముని విగ్రహం గాజువాక జంక్షన్లో ఏర్పాటు చేయడానికి అన్ని రాజకీయ పార్టీ నాయకులు కలిసికట్టుగా రావాలని పిలుపునిస్తున్నారు.